హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 4 months, 5 months, 6 months పొట్టేలు పిల్లలు అనేది రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ కూడా కర్నూలు నుంచి అనేది ఒక ఇద్దరు వచ్చారు మన అన్న వాళ్ళు. అనంతపురం కూడా ఒక లోడ్ అనేది నేనే పంపించాలి. అక్కడ వాళ్ళు రాలేదు, మనం 2 సార్లు పంపించాం. వాళ్ళు రాకపోయినా మనమే 2 సార్లు లోడ్ అనేది పంపించాం. మళ్ళీ ఫోన్ చేసి అన్న మనకి ఇంకొక 50 పిల్లలు అనేది నేను రాను, అమౌంట్ అనేది ఫోన్పే చేస్తాను అనేసి నిన్నే అన్న వాళ్ళు అనేది చెప్పారు. కానీ ఇక్కడ మార్కెట్లో పిల్లలు మాత్రం వెళ్ళి ట్రై చేశాను, గంట 2 గంటలు ట్రై చేశాను. ఆ టైంలోనే నాకు అర్థమైపోయింది మార్కెట్లో పిల్లలు అనేది తక్కువ అనేది వచ్చాయి. ఆ రేట్లు మాత్రం చుక్కలు చూపిస్తున్నారు మనకి. ఆ చుక్కలు అనేది ఎందుకు అంటున్నానంటే లోపలికి వెళ్ళి నేను రేట్లు అడుగుతాను కదా, ఏజ్ పిల్ల ఎంత రేట్ చెప్తున్నారు దాన్ని బట్టే మీకు అర్థమైపోతుంది. ఇంకా చుక్కలు అంటే ఇప్పుడు మనకి 6,000 పిల్లని 10,000 చెప్తున్నారు, 6,000 చేసే పిల్లని 10,000 చెప్తున్నారు. ఇంకా మనం దాన్ని ఎంత అడగాలి అనేది కాన్సెప్ట్ అర్థం కాలేదు నాకు. కానీ చూసే చాలా వరకు ట్రై చేశాను, కానీ భారీగా ఉన్నాయి రేట్లు. ఈ వారం కాదు నెక్స్ట్ వారం ట్రై చేద్దామని మన కర్నూలు అన్న వాళ్ళని కూడా పంపించేశాను. మన అనంతపురం కూడా లోడ్ ఈ వారం ఆపేశాను బ్రదర్, ఎందుకంటే అంత రేట్లు పెట్టి కొనాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ వారం పంపిస్తానని చెప్పాను వాళ్ళు కూడా. సరేనా, రేటు తగ్గినప్పుడే పంపించు అని అన్న వాళ్ళనే చెప్పారు మనకి. సరే ఇంకేనా నెక్స్ట్ వారమే పంపించమన్నారు. కాకపోతే ఈరోజు మార్కెట్లో అయితే మాత్రం భారీగా రేట్లు చెప్తున్నారు, కొనుగోలు అయితే ఏం పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఈ కట్టలన్నీ ఎందుకు ఆగిపోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ బండి అడ్డం ఉంది. ఇప్పుడు పెద్ద పెద్ద కట్టలు కూడా చాలా వరకు అయితే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ప్రతి కట్ట అనేది రేట్ ఎక్కువ చెప్పడం వల్లనే, దానివల్లే కారణం. ఇక్కడ కొనుగోలు అయితే లేదు, కానీ రేట్లు అనేది కొంచెం భారీగా చెప్పడం వల్ల వచ్చిన కట్టలు తక్కువే, కొనుగోలు కూడా పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇంకా మీకు లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తే దాన్ని బట్టి మీకు మార్కెట్ ఎలా ఉందనేది మీకు కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అందులో ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చారు కానీ ఎవరు కొనలేదు కాబట్టి ఇంకా ప్రతి వీడియో మన కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, పెద్ద పొట్టేల వీడియో కానీ, మేకల వీడియో కానీ, సూటి గొర్రెలు, పిల్ల తల్లి ఈ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది నీట్గానే చూపిస్తాయి. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి అడావిడిగా వస్తున్నా, అడావిడిగా మన వాళ్ళకి పిల్లలు ఇప్పించేస్తున్నా, వెళ్ళిపోతున్నా, తర్వాత మార్కెట్ వీడియోస్ కూడా క్లారిటీగా నీట్గా స్టార్టింగ్ నుంచి చూపించలేకపోతున్నా. కానీ ఈరోజు మనకి టైం అనేది ఉంది బ్రదర్, ఈరోజు మనకి టైం అనేది ఉంది. ఖచ్చితంగా ఈ వారం ప్రతి వీడియో నీట్గా ఏం రేట్ చెప్తున్నారు, ఏ రేట్లో కొనుగోలు జరుగుతున్నాయి, అసలు మార్కెట్లో ఎక్కడ గొర్రెల రేట్ ఎలా ఉంది, మార్కెట్లో పెద్ద పొట్టేల రేట్లు ఎలా ఉన్నాయి, ఇంకా మేకలు ఎలా ఉన్నాయి, మేక పోతులు ఎలా ఉన్నాయి, కటింగ్ పర్పస్ గొర్రెలు మనకు కూడా ఏ రేట్లో దొరుకుతున్నాయి అనే డీటెయిల్స్ అయితే మనం ప్రతి ఒక్క వీడియోలో సపరేట్ సపరేట్గా నీట్గా ఈ వారం అయితే వీడియోలు అన్ని ప్రతి వీడియో అనేది తీసుకుందాం. ఓకేనా, ఇదే మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లోకి అయితే జనాలు ఉన్నారు కానీ పిల్లలు అనేది తక్కువ, కానీ రేట్లు అనేది మాత్రం భారీగానే చెప్తున్నారు. ఇంకా పదే పదే మనం అది రిపీట్ చేయకూడదు, ఇప్పటికే మనం ఎక్కువ మాట్లాడేసాం, మళ్ళీ కామెంట్లు వచ్చేస్తాయి వెంకీ అన్న ఆ సోదాపు ఆ సుత్తాపు అనేది కామెంట్లో చేస్తాయి. ఓకే, మన ముందు లోపలికి వెళ్తే రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా, ఇక్కడ ఈడ ఉండే కట్టల ప్రతి కట్ట అనేది నేను బేరం చేశా. ఈ కట్ట కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీడియం సైజు పిల్ల, ఈ పిల్ల కానీ ఆ పిల్లలు కానీ ప్రతి పిల్ల ప్రతి కట్ట నేను బేరం చేశాను. మన వాళ్ళు అనంతపురం లోడ్ పంపించాలని అడిగాను. ఈ కట్టలు కొద్దిగా రేట్ ఎక్కువ చెప్పారు, అది కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. అందువల్ల ఈ రెండు కట్టలు అనేది కొనాలి నేను. తర్వాత వచ్చేసి మనకి కొన్ని కట్టలు ఉన్నాయి. సరే, ఒకసారి మనం బేరాలు అన్నీ కాదు వాళ్ళతోనే మాట్లాడుతాం, ఏ రేట్ చెప్తున్నారు ఏంది అనేది, నేను ఎంత అడిగాను అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మనం 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది చూపిస్తాను. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు, 4 నెలలు 5 నెలల మధ్యలో ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15-16 కిలోలు బ్రదర్. 15-16 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్. అంటే ఇక్కడ లైవ్ అన్నప్పుడు ఒక్క పిల్ల గురించి చెప్తున్నా. ఈ పిల్ల లైవ్ వెయిట్ అన్నారు. జత రేట్ అనేటప్పుడు రెండు పిల్లలు, మనం రెండు పిల్లల రేట్ అనేది చెప్తాం. ఇక్కడ కట్ట ఇన్ని ఉన్నాయంటే కట్ట కట్ట అనేది కాదన్నా, జత గురించి రేట్ అనేది చెప్తున్నా. ఎన్ని ఉన్నాయా?
24.
24. ఏం చెప్తున్నా?
17.5 చెప్తున్నాం.
17.5 చెప్తున్నాం. ఈరోజు
16,000 16,100కి ఇచ్చేస్తాం.
16 16,100 అటు ఇటు ఇచ్చేస్తాం. అవునవునులే. ఓకే, నీకు కట్ట వచ్చేసి మొత్తం మనకి 26 పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి 4 మంత్స్ వస్తాయి. మధ్యలో వచ్చి 4.5 నెల 5 నెలల పిల్ల అనేది, 5 నెలల పిల్ల అనేది తక్కువే, ఒక 5-6 పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు 4.5 నెల ఏజ్ అనేది ఉంటుంది. జోడి వచ్చి మనకి 17,500 బేరం. జోడి మనకి 17,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే చెప్పాను కదా, మనకి యావరేజ్ మీద మనకి 15-16 కిలోల బేరం, 15-16 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ ఒక మీడియం బిల్ అనేది ఉంది, ఇది కూడా చూద్దాం. ఇది కూడా మనం బేరం చేసాం, కానీ వాళ్ళు ఒక బేరం మనం ఒక బేరం ఉంది. ఒక 3.5 నెలల బేరం, 4 నెలలు కూడా కాదు, ఆ 3, 3.5 నెల, 3.5 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. లైట్గా బోటు కొట్టున్నాయి కాబట్టి 4 నెలల పిల్ల కొన్ని ఉన్నాయి, 3.5 నెలల పిల్ల కొన్ని ఉన్నాయి. ఈ కట్ట 16 పిల్లలు ఏమో ఉన్నట్టున్నాయి. రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం. 16 కదా ఇయ్యా?
16 పిల్లలు.
నువ్వేం పొద్దుటి నుంచి బేరం చెప్తుంటే మీరు ఆ రేటు మీదే ఉంటుంది.
సరే,
సర్లే, ఇప్పుడు రేట్ చెప్పు, ఇంకా అయిపోయింది వదిలేసాయి.
14,000 మన లాస్ట్.
నువ్వు లాస్ట్ 14,000 అన్నావు, 14,000 చేస్తాయ్యా.
సరే, ఇంకొక 200 కూడా తగ్గించుకో.
అవన్నీ వద్దు, నేను అడిగిన రేటు వేరు, మీరు చెప్పిన రేటు వేరు, అవన్నీ వద్దులే. కానీ
లాస్ట్కి ఎంతకి వేస్తావు?
12.5 వెయ్యికి అడిగినా, 12.5 వెయ్యికి అడిగినా నీకు నచ్చితే చెప్పు. ఈ కట్ట ఉంది, ఆ కట్ట ఉంది, ఇప్పుడైనా సరే నేను పంపించాలా.
ఓ అమ్మ, ఎంత పోద్ది అనుకుంటారు?
నువ్వు ఎంతైనా పోయింది కదా బా, ఈ సన్న పిల్లే, నువ్వు ఇప్పుడైనా ఒకటే.
4,000 పోద్ది.
అయ్యో మనిషి రాలా, నేను పంపించాలా.
ఏడికా?
ఆడికైతే చూడమను. 13,000 12.5 అయితే ఏంది పాల పిల్లలు ఏంది? నేను 12,000కి అడగల, 12.5 వెయ్యికి అడిగినా. ఈ పిల్లలు ఒక 2 పిల్లలు 3 పిల్లలు ఉన్నాయి అంతే, అన్నీ పాల పిల్లలు ఇవి. ఆడికైతే నీ పిల్లలు ఆ పిల్లలు అన్నీ వేసి పంపిస్తా.
సరే పోతుంటే మీరు నెత్తి మేము నష్టపోయి ఈ పల్లె ఇలా వదిలేసేయండి. మీరు నష్టపోయి మనప్పుడు అవతల నేను పంపించి ఏమన్నా ఇంత రేట్ అని అనకూడదు నన్ను. ఒకటి కట్ట మనకు వాళ్ళు వచ్చేసి మనకు బేరం చెప్పడం 15,000 చెప్పారు, ఫైనల్ 14,000 అన్నారు. నేను 12.5 ఆ రేంజ్ అనేది అడిగా. ఆ కట్ట ప్లస్ ఈ కట్ట, ఈ కట్ట కూడా మనం వాళ్ళు ఫైనల్గా 15,000 మీద ఉన్నారు. నేను 14.5 వెయ్యికి అడిగి ఆపేస్తున్నా. ఈ కట్ట కూడా మనకి 20 పిల్లలు బేరం. <laughs> ఈ 20 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ నేను 14.5 వెయ్యికి అడిగా, జోడి వచ్చి 14.5 వెయ్యికి అడుగున్నాను. ఇంకా ఒక 500 డిఫరెంట్ బేరంతో ఆగి ఉన్నాయి ఈ కట్ట ప్లస్ ఆ కట్ట. అది 13,000కి తీసేసుకోమంటున్నారు ఫైనల్గా. ఇవి వచ్చి 15,000 అంటున్నారు. నేను ఇంకా ఆడికి లాస్ట్ ఫైనల్ ఆడికైతే ఓకే అంటున్నా. లాస్ట్కి అయితే చూద్దాం, ఏదైనా ఉంటే అవకాశం ఉంటే ట్రై చేస్తాను. ఇవి వచ్చేసి మనకు చెప్పడం వాళ్ళు బేరం 16.5 వెయ్యి చెప్పారు, ఫైనల్గా 15,000 మీద ఉన్నారు. నేను 14.5 వెయ్యికి అయితే బేరం చేస్తున్నా. మొత్తం మనకి 4 మంత్స్ పిల్లలు అవి వస్తాయి. ప్రతి పిల్ల అనేది కొమ్ము వచ్చింది. 4 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. 4.5 నెలలు కూడా కొన్ని పిల్లలకు ఉన్నాయి. 4 నెలలు పైన మ్యాక్సిమం 4 నెలలు లోపల పిల్ల అంటూ ఈ కట్టలో లేదు. లాస్ట్లో ఒక్క పిల్ల అయితే ఉంది చివర్లో మనకి. ఆ చివర్లో 3 మంత్స్ పిల్ల అనేది ఒక్క పిల్ల అనేది ఉంది. ఆ పిల్ల అనేది మాత్రమే ఉంది. మిగతా ప్రతి పిల్ల అనేది మనకి కొమ్ము కొట్టున్నాయి. జోడి మనకి 14.5 వెయ్యికి బేరం చేశాను, కానీ వాళ్ళు 15,000, 500 డిఫరెంట్ బేరం మీద ఉంది. ఇంకా లైవ్ వెయిట్ కూడా మనకి 14-15 కిలో లోపల యావరేజ్ మీద మనకి 14-15 దగ్గరలో అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 14.5 వెయ్యి బేరం చేశాను, ఇవ్వలేదు. అవి వచ్చేసి మనకి 12.5 వెయ్యికి అడిగా, 13,000కి కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. 13,000 కూడా, ఎందుకంటే 4 మంత్స్ పిల్ల కూడా కొన్ని పిల్లలు కొమ్ము వచ్చిన పిల్లలు ఉన్నాయి కాబట్టి 13,000 దాకా పెట్టుకోవచ్చు. వాళ్ళు 14,000 మీద ఉన్నారు వాళ్ళు. అందువల్ల ఈ రెండు కట్టలు అయిపోయినాయి. ఓకే, ముందు మనం వీడియోలు చూద్దాం, తర్వాత ఏదంటే తర్వాత రేట్ అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, 4 మంత్స్ 5 మంత్స్ ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఇవి కూడా మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో ఏజ్ బ్రదర్. ఇవి వచ్చేసి కొన్ని 4 మంత్స్ ఉన్నాయి, అక్కడక్కడ మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 కిలోల పైనే, 15, 16, 20 కిలోల మధ్యలో, 15 నుంచి 20 కిలోల మధ్యలో ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మనం జత అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అని చెప్తాం, కట్ట అన్నప్పుడు ఎన్ని ఉన్నాయనేది అడుగుతా, అంతేగాని కట్ట కట్ట ఈ రేట్ అనేది కాదన్నా. ఇక్కడ జత జోడి మాత్రమే మనం చెప్తున్నాం, కట్ట కట్ట కాదు. చాలా మంది అదే అడుగుతుంటారు, అన్న కట్ట కట్ట 17,500 16,000 అని అడుగుతారు. కాదన్నా, జోడి అంటే మనకు రెండు పిల్లల రేట్ చెప్తాం, అట్టా కట్టలో ఎన్ని ఉన్నాయనేది రేట్ అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాం, లేదు యావరేజ్ అన్ని యావరేజ్ చిన్న పెద్ద యావరేజ్ లైవ్ వెయిట్ అనేది చెప్తాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే 4 మంత్స్ పిల్ల తక్కువ, 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. దగ్గర దగ్గర 18-17 కిలోలు ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి వస్తాయి. ఈ కట్ట ఏం రేట్ చెప్తున్నారనేది చూద్దాం. పిల్ల అనేది చూపిస్తా ఒక్కసారి మీకు. పిల్లలు అనేది కూడా మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. కొద్దిగా ఎండ్ ఎఫెక్ట్, వీడియో క్లారిటీ రావడం లేదు. ఏమన్నా ఎన్ని ఉన్నాయా ఈ కట్ట మనయేనా?
23.
23? ఏం చెప్పను?
17.5 చెప్పాము.
17.5,
ఆయన వచ్చి 15.5 అవి అడుగున్నాడు.
15.5 వెయ్యికి.
16,000 మా 15.5.
ఆహా, ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి 23 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 17,500 వెయ్యి అనేది చెప్తున్నారు. 15,500కి ఆయన అడుగుతున్నారంట. బేరం అయితే ఇవ్వలేదు. 17.5 బేరం చెప్పాడు. 15,500 జోడి అనేది అడుగుతున్నారు. ఇంకొక 100-200 పెట్టారంటే ఈ కట్ట అనేది సేల్ అవ్వచ్చు నాకు తెలిసి. పర్లేదు, ఆ రేటుకి అయితే తీసుకోవచ్చు, పర్లేదు. ఎందుకంటే 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. యావరేజ్ 18 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మనకు వచ్చేసి 4 మంత్స్ పిల్లలు ఇక్కడ చూపించాను కదా, ఈ కట్ట ఒకటి, ఇది కూడా చూపించా, ఇది చూపించేసా. సరే, వేరే కట్టలు ఉన్నాయి, అవి ఓకే. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ కట్ట అనేది ఒక పెద్ద కట్టే ఉంది. దగ్గర దగ్గర ఒక 30 నుంచి 40 పొట్టేల వరకు అయితే ఉంటాయి ఈ కట్ట. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. 4 months 5 months brother, 3 months పిల్లలు అనేది 3.5 నెలలు అనేది ఈ రెండు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా మొత్తం మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది 3 నెలల పిల్లలు అనేది ఒక కట్ట ఉన్నాయి, అవి తర్వాత చూద్దాం. ఈ బ్యాచ్ రేట్ ఏం అడుగుతున్నాం, ఏం చెప్తున్నారు చూద్దాం. కొన్ని పిల్లలకు కొని మన బండికి లోడ్ ఎత్తుతున్నారు, కొనుగోలు కూడా జరుగున్నాయి కొన్ని కట్టలు. ఏ రేట్లో కొన్నారు ఏంటనేది తర్వాత చూద్దాం.
వచ్చేసాను. 2010, 2010 దూరం కొట్టేస్తున్నా.
ఏనున్నామో 38. ఏం చెప్తున్నావా?
19,000 చెప్తున్నా.
19,000 చెప్తున్నావు.
పడితే పడితే
ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 38 పొట్టేలు బ్రదర్. ఏ సుధాకర్ అన్నావు? నమస్తే. కొన్నా
అన్నా 17,000 నా కాడు కొన్నారు, 16,000 అమ్మకం. వ్యాపారం దెబ్బతిన్నట్టే.
17,000కు కొని 16,000 అమ్ముతున్నావు.
పడతానికి
అంతే అంతే సుధాకర్ అన్న. ఎవరు భోపాల్ అన్న, అరన్న. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 38 పిల్లలు ఉన్నాయి. 38 పిల్లలు. ఏమయ్యా ఆ రేటు లేకన్నా చెప్తున్నా.
ఏం జత లెక్కని చెప్తున్నా చెప్పు, రేట్ క్లారిటీగా.
ఏ ఆయన 19,000 రేటు చెప్తుండో, మన వాళ్ళు అంత రేటు చెప్తున్నారు. ఈ వీడియోలో రైతులు చూస్తారు, పిల్లలు అడిగిపోతే ఈరోజు సంతలో ఇంత రేటు చెప్పారు అంటారు, వాళ్ళు 25,000 అంటారు.
నేను ఇచ్చింది 16.5 అయ్యా, అర్థమైందా? 16,000కి నేను మళ్ళీ బరి వేరే వాళ్ళకి అమ్మించిన.
అంతే అమ్మేసి నువ్వు 500 తగ్గించి.
500 తగ్గించి 500 లాస్ వాళ్ళకి.
Market down,
market down
market చొక్కలు చూపిస్తుంటే మార్కెట్ డౌన్ అయింది.
చెప్పుకోవడం అట్టుంది,
అదే కదా నేను అన్నది, కొనిరని కాదు, రేట్లు చెప్తున్నా.
రేట్లు చెప్తున్నారులే,
చెప్పుకోవడం సార్.
ఇప్పుడు కొన్నారు, కొనోళ్ళు లేరు.
కొనేవాడు లేడు.
మనోళ్ళు ఏంటంటే రేట్లు భారీగా చెప్పుకుంటారు అంటున్నా. కొని కొనుక్కో మార్కెట్
వీళ్ళు ఏంటంటే ఇక్కడే కొని ఇల్లు కట్టాలని ప్లాన్లో వీళ్ళు ఉన్నారనమాట.
ఏడే కొని ఏడే కొనే కొట్టేలా.
ఏళ్ళ ఇల్లు కట్టిపోతాం కదా వాళ్ళు.
ఛానల్ ఏం ఛానల్ అది?
వాళ్ళు ఎవరన్నా పెళ్ళాన్ని చచ్చిపోతే కర్మంతాన్ని కొనాలని ఆయన ఉన్నాడు.
Venky Manuboti,
కర్మంతాన్ని
Venky Manuboti అన్న. ఓకే, Venky Manuboti. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 38 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఇక్కడ బేరాలు అయితే మనకి జోడి అనేది 19,000 అనేది చెప్తున్నారు. కొనుగోలు అయితే ఏం జరగలేదు, జస్ట్ వాళ్ళు ఫన్నీగా అయితే మాట్లాడారు. మనకి రేట్లు అయితే ఈ వారం కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నారు, అందువల్లే కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయాయి మన వాళ్ళు. అక్కడ ఏదో రెండు బళ్ళకి అనేది లోడ్ చేస్తున్నారు, అవి కొన్నారు, ఎంత కొన్నారు ఏంటి అనేది, ఆ రెండు బళ్ళు ఎంత కొన్నారు డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. తర్వాత అక్కడ 2 మంత్స్ పిల్ల, 2 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా ఒకసారి 2 నెలలు 3 నెలలు అంటే 2 మంత్స్ కాదు కానీ 3 నెలల పిల్లలు అనేది అక్కడ ఒక 4-5 కట్టలు అనేది ఉన్నాయి. అక్కడ 4-5 కట్టలు కూడా ఒకసారి చెక్ చేద్దాం.
ఇవి మనకి మొత్తం 38 పిల్లలు జోడి వచ్చి మనకి 19,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఆ రెండు పళ్ళు అనేది మనకి ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకే, ఈ బ్యాచ్ అయిపోయినట్టున్నాయి. ఈ కట్ట కూడా కొన్నారు మన వాళ్ళు. ఎంత కొన్నారు ఎంత అనేది చూద్దాం ఒకసారి. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేటు కొన్నారు, బండికి ఈ బండికి లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు, ఎంతకు అమ్మారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఏం అమ్మేశారా? ఎన్ని పిల్లలా?
22.
22 పోటే పిల్ల. ఏ రేటా?
15,000 రూపాయలు, 15.5.
జత 15.5. నేను ఇందాక అడిగినాగా, నేను అడిగినా కదా,
అడినా?
అప్పుడు ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు 15.5 ఇచ్చారా? ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 22 పిల్లలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ 4 పిల్లలు ప్లస్ వచ్చేసి ఈ కట్ట మొత్తం మనకి 22 పిల్లలు అనేది పొటేళ్ళు. 4 months 5 months జోడి మనకి 15,000. అంటే 4 months పిల్లలు కూడా ఉన్నాయి. ఇట్లా ఈ సైజు పిల్ల కూడా ఉంది కాబట్టి ఆ రేటు అన్ని అచ్చంగా ఒకే సైజు రావు. కొన్నారండి? ఏ ఊరు?
బాబాయ్ మాట్లాడు, పూర్ణ
ఆయన లోడ్ చేస్తున్నారు బ్రదర్, మాట్లాడతారు.
పూర్ణ మాట్లాడు
ఎట్లా రండి? ఏం కాలే, ఏం కాలేదు, ఏముంది? ఎన్ని కొన్నారు రేటు చెప్తారండిలే.
బాబాయ్, బాబాయ్ చెప్పు.
ఈయన
మన మార్కింగ్.
చేసుకున్నా, అవి చెక్ చేసుకోండి ఒకసారి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 22 పొట్టేళ్ళు, 4 months 5 months. ఇక్కడ మీడియం పిల్ల కూడా ఉన్నాయి, చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి కాబట్టి 15,500 మీద కొన్నారు మన వాళ్ళు. అయితే కొంచెం బలాలనేది తక్కువ, కొంచెం బలాలనేది తక్కువ. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 నుంచి 20 కిలోల మధ్యలో వేరు. 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 15,500 మీద కట్ట అనేది సేల్ అయింది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. అక్కడ కొన్ని పిల్లలు లోడ్ చేస్తున్నారు. ఎంత కొన్నారు ఏంటంటే అది కూడా ఒకసారి చూద్దాం. జస్ట్ అక్కడే నిలబడండి, అక్కడే నిలబడండి. ఎన్ని కొన్నారు బ్రదర్?
48.
48. ఎంత పడింది జోడి మనకి?
జత వచ్చి 17,000.
17,000 ఒక బ్యాచ్.
35 వచ్చి 17,000 పడింది.
35 పొట్టేల పిల్లలు వచ్చేసి 17,500
ఇంకో జత వచ్చి 16,000 పడింది.
జోడి. ఇంకొక బ్యాచ్ వచ్చేసి అయ్యన్ని పిల్లలన్నా?
12 పిల్లలు.
12 పిల్లలు. మొత్తం మనం రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం. ఒక బ్యాచ్ 17.5 వెయ్యి, ఒక బ్యాచ్ వచ్చి 16. ఈరోజు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయన్న? ఈరోజు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి? కొద్దిగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. కొన్ని కట్టలు అయితే ఆగి ఉన్నాయి. ఏ ఊరన్న మంది? రాజంపేట. రాజంపేటనా? ఓకే, ఇక్కడ మన చిట్వేలు సైడ్. ఓకే, నువ్వేనా ఇప్పించిందే? పర్లే, మంచి ఆయనే, మనం కొద్దిగా రీజనబుల్ రేటుగా ఇప్పిస్తాడు, ఇబ్బంది ఏలే.
మనం కరెక్ట్గా ఉంటే అవతలోడు కూడా
సరే బ్రదర్, ఏం పేరు? ఫస్ట్ టైమా
కొంటా ఉంటాడు.
కొంటా ఉండా? ఓకే, వ్యాక్సిన్స్ అవి వేయించుకోండి టైంకి.
పిల్లలు మంచి
ఓకే బ్రదర్, మనం ఇక రెండు కట్టలు అనేది చూపించాం. ఆల్రెడీ రెండు బళ్ళు అనేది ఉదయం వెళ్ళాయి లోడు. అది కూడా మనకి రేట్లు ఏ రేట్లు అంటే 17-18 వేలతో కొన్ని రెండు బళ్ళు అనేది బయటకు వెళ్ళిపోయాయి. నాలుగు బళ్ళు మాత్రం కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి, ఎందుకంటే రేట్లు అంత భయంకరంగా చెప్తున్నారు మన వాళ్ళు. అక్కడ ఇంకొక వేరే బ్యాచ్ ఒకటి ఉంది. 6 మంత్స్ పొట్టేళ్ళు అనేది వచ్చాయి, కానీ అది సపరేట్ వీడియో చేస్తాను. ఇంకా 3 మంత్స్ పిల్లలు చూపిస్తాను చెప్పి ఒకసారి 3 మంత్స్ పిల్లలు అనేది చూద్దాం. ఓకే, ఈ బ్యాచ్ కూడా కొన్నారు మన వాళ్ళు, ఎంత కొన్నారు అనేది చూద్దాం. ఇంకా ఇలాంటి పిల్లలు అనేది ఉన్నాయి, తర్వాత చూద్దాం. ఈ కట్ట ఎంత కొన్నారో తెలుసుకొని తర్వాత మీడియం పిల్ల 3 మంత్స్ అంటే 3.5 నెల 3 నెలలు ఆ ఏజ్ పిల్లలు ఉన్నాయి, అవి రేట్లు తెలుసుకుందాం. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, ఎంత రేటు కొన్నారని చూద్దాం. అయిపోయినాయి ఎంత ఎంత
ఇచ్చేసా, ఏం చేస్తాను?
కాదన్నా, వాళ్ళకి సరిపోయినాయి. ఎంత పోయినాయా? ఎంత పోయిందన్నా?
యా 16,000.
16,000. ఇవి వచ్చేసి మనకి 12 పిల్లలు మనల్ని తీసుకోమని పిలిచారు వాళ్ళు. ఆల్రెడీ బండికి మనం ఒక 60 పిల్లలు ఇప్పించేసాం వాళ్ళకి. 60 పిల్లలు ఇప్పించేయడం వల్ల ఇంకా పిల్లలు అనేది ఆగిపోయినాయి. ఇవి వచ్చేసి మనకి జోడి 16,000 మీద బ్రదర్. జోడి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. మార్కెట్లో ఈరోజు కొద్దిగా కొనుగోలు అనేది బాగానే జరిగాయి. 4 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక 4-5 పిల్లలు కనిపిస్తున్నాయి. మిగతా మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. 16,000 మీద ఈ కట్ట, 16,000 మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 16,000 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. ఓకేనా, మనకి ఇంకా 3 మంత్స్ పిల్లలు అని చెప్పాను కదా, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి. అవి ఒక్కసారి అవి చూసేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత మనం మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో, అన్ని వీడియోలు కవర్ చేద్దాం అనుకుంటున్నా. కానీ టైం కుదురుతుందో లేదో చూద్దాం. చాలా వరకు ఈ 3 మంత్స్ పిల్ల అనేది ఉంది. ఏం బెదరాడా, బాగున్నావా? టిఫిన్ చేసినవా? టిఫిను సిగరెట్ తాగినవా? సిగరెట్ తాగినవా? మళ్ళీ తాగితే కదా జనాలకు చూపిస్తే కదా, నీ ఫ్యాన్స్ ఉన్నారు అక్కడక్కడ. పెట్టు
పెట్టలేదు లేదంటే ఇప్పుడు ఏడ పట్టినా అడగతా ఉండదు.
ఏమని?
ఏడ నిన్ను పెట్టలేదే.
అదే నువ్వు రావడం లేదు, తీసి ఒక సిగరెట్ కొడితే నీ ఫ్యాన్స్ అలా ఉండరు అన్నమాట మార్కెట్లో, గూడూరులో మార్కెట్లోకి వస్తే. ఓకే, ఆయన సిగరెట్ కాల్చే లోపల మన పిల్లల గురించి మాట్లాడుకుందాం. జస్ట్ ఏంటంటే అన్ని రేట్లే కాదు, అక్కడక్కడ కొంచెం కామెడీ అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ అంటే 3 నెలలు 3.5 నెలలు కదా. ఇక్కడ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి మొత్తం 3 నెలల పిల్లలు అనేది ఇక్కడ ఉన్నాయి. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, చూద్దాం అన్ని కట్టలు అనేది ఒకసారి చూద్దాం. ఈ లోపల నువ్వు సిగరెట్ కొట్టుపోమా బా, సిగరెట్ బీడీ కొడుతున్నావు నువ్వు, పొగల అదిరిపోతావు అబ్బా, నీకోసం ఫ్యాన్స్ అదిరిపోతారా సిగరెట్ అబ్బా. మొక్కల్లో ఇంచరాని అబ్బా అబ్బా ఇంకలేదు పో. నీకు పింఛను వచ్చే వాళ్ళు మాత్రం ఫోన్లు చేస్తారు, అమ్మాయిలు చేయాలా పింఛను వచ్చే వాళ్ళు చేయాలా?
<laughs> నీకు కాదు, పింఛన్ వచ్చే వాళ్ళు వస్తారంట. అర్థమైందా? మా బాబాయ్ చూడు మొక్కలు లైన్స్ ఆయన ఫ్యాన్స్ అట్టుంటారు అనమాట. చూసిన ఫ్యాన్స్ అట్టుంటారు. నీ ఆ బీడీ కోసం ఆ ప్రతి వీడియోలో చూపి మన కామెంట్లు. అంత అందగాడనమాట ఆయన. ఎవరా ఏరో వాళ్ళు కదా అడిగేది, గూడూరు మండిలో అందగాడు ఆయన.
గూడూరు మండికి అందగాడు ఆయన.
ఈయన ఒక ఆయన, ఇంకో ఆంధ్ర అందగాడు మేకల దగ్గర. సరే, రేట్ అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ అంతా మాకు 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అనుకుంటే 10-11 కిలోల ధర, 10-11 కిలో, 11 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. రేట్లు అనేది భారీగా చెప్పొద్దు, ఎందుకంటే నేను అమ్మలేదు కదా, అమ్మని రేట్ చెప్పండి. ఎన్ని ఉన్నాయి కట్ట?
21 ఉన్నాయి.
21. ఏం చెప్తున్నావా?
ఇయ్యా 13,700 చెప్తున్నా.
13,700. ఓకే, బేరం చేసుకోవచ్చు. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 21 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. 3 మంత్స్. జోడి వచ్చి మనకి 13,000. అదే తీసేస్తే ఇంక మనం దాన్ని బట్టి ఇంక రేట్ ఉంటుంది. జోడి 13,700 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అవి కూడా మనయేనా? అవి ఎన్ని ఉన్నాయా?
అవి ఒక 12.
అవి ఒక 12 ఉన్నాయా? అవి ఏం చెప్తున్నావా?
అవి 14.5.
అవి 14,500 చెప్తున్నావు. అవి బేరం చేసుకోవచ్చు. అవి ఒక 3.5 నెలలు అట్టు ఉంటుంది వయసు. ఈ 3 నెలలు, అవి 3.5 నెలలు అనేది ఉంటుంది.
పెద్ద పిల్లలు. అవి కొంచెం పెద్ద సైజు.
ఓకే, అది కొంచెం పెద్ద సైజు. అవి ఏరే వాళ్ళ భోపాల్ అన్న వాళ్ళయా?
అవి కూడా మన
మనయేనా? సరే, ఆడికి పోయి ఆయన అడగతా. ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 21 పొట్టేలు పిల్లలు, 3 మంత్స్ పిల్లలు అనేది ఉంది. జోడి మనకి 13,700 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది 12 పిల్లలే ఉంటాయి. ఇవి జోడి వచ్చి మనకి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి మనకి 12-13 కిలోలు ఖచ్చితంగా, 12-13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 14,500 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఇంకొచ్చేసి మనకి కొన్ని ఉన్నాయి. ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయో ఏంటో చూద్దాం ఒకసారి. ఇవి చూసేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తిన్నావా ఏమన్నా? తిన్నావా?
తిన్నా.
తిన్నా. ఎన్ని ఉన్నాయి మనయా?
21.
21.
జత పిల్లల?
పిల్లలే. ఓహో, ఏ తోసది తోసది అంతే.
ఎంత జత కావాలన్నా ఎంత ఇస్తా?
జత వచ్చి 17,000 ఉన్నాయి, 15,000 ఉన్నాయి.
అంటే నువ్వు ఏరుకుంటే పిల్లల బట్టి రేటు ఉంటుంది.
పిల్ల బట్టి ఉంటుంది.
కట్ట మీద అయితే ఒక రేటు ఉంటుంది. 21 ఏం చెప్తాను? కట్ట మీద అయితే ఏ రేటు చెప్తున్నా?
కట్ట మీద అయితే 15.5 చెప్తున్నా.
ఎందుకు అంత రేట్లు చెప్తారా? ఆ రేట్లు చెప్పొద్దు. ఓకే, కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి 21 పొట్టేలు పిల్లలు అనేది జోడి అయితే మనకి వాళ్ళు అయితే 16,000 కొద్దిగా రేటు. ఇప్పుడు అదే ఇదే సైజు పిల్ల అక్కడ ఉంది, ఆయన 13,700, అదే రీజనబుల్ రేట్ చెప్పారు. ఇది కొద్దిగా రేట్ అనేది మన వాళ్ళు చెప్తున్నారు, ఎందుకంటే ఇక్కడ కొన్ని మన వాళ్ళు తిరుపతి సంత.
Venky Manuboti.
అవునా?
అవునన్నా, తిరుపతి మార్కెట్ అట్లా వెళ్తుంటారు. ఇక కొద్దిగా రేట్ అనేది చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది, ఎందుకంటే వాళ్ళు అంత రేట్ చెప్పిన మాత్రం అంత కొనరు. ఇంకా పిల్లల బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇంకా మనం మొత్తం ఈ 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది, 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 11, 12 ఆ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జోడి మనకి 16,000 బేరం చెప్పాడు ఆయన. కొద్దిగా రేటుగా ఎక్కువగానే చెప్పాడని చెప్పారు. కానీ ఆ రేట్లు అయితే అమ్మడం లేదు, రేట్లు చెప్పుకుంటున్నారు. <laughs> అంత రేట్లు అనేది ఉండదు. ఓకేనా, మనం ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఈ వారం అయితే మనకి కొద్దిగా మార్కెట్లో పిల్లలు వచ్చాయి, కానీ రేట్లు అనేది భారీగా చెప్తున్నారు. కొనుగోలు కూడా అంతంత మాత్రమే, అంటే ఒక మహా అంటే ఒక 4-5 కట్టలు మాత్రమే సేల్ అయ్యాయి. మిగతా ఎక్కడ కట్టలు అక్కడైతే ఆగిపోయినాయి. ఓకేనా, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఇంకా మనం మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వారం అది మార్కెట్ ఎలా ఉంది ఏంటనే చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.